హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నది Saroja vlogs channel. ఇగో నేనైతే మళ్ళీ వచ్చిన బెండకాయలు తెంపడానికి. ఒక్కరోజు తెంపకపోతే ముదిరైపోతాయి అన్నమాట. అందుకే పొద్దునే తెంపకపోయినా మళ్ళీ ఇప్పుడు కూడా తెంపుతాను అన్నమాట. ఎందుకంటే ఏ రోజు ఆ రోజు తెంపితే మంచిగా ఉంటాయి లేతగా, లేకపోతే ముదిరిపోతాయి ఈ బెండకాయలు అయితే. ఒక్కరోజు దబ్బున నిన్న మొన్న తెంపకపోతే పొద్దున అన్నీ ముదిరిపోయినాయి అన్నట్టు. చాలా వరకు ఒక 2-3 కిలోలంతా ఖరాబ్ అయినాయి అన్నట్టు. ముదిరిపోతే వేస్టే కదా ఈ బెండకాయలు. ఇగో అందుకే ఇప్పుడైతే మళ్ళీ తెంపుతాను అన్నమాట. ఇగో ఇట్లుంటే లేతగా ఉంటాయి మంచిగా. ఇంకో సొరకాయలు కూడా అన్నీ కోతులు తింటాయి. మీకు సొరకాయలు కూడా అన్నీ చూపిస్తాను అన్నమాట. ఇగో బెండకాయలు అయితే ఈ విధంగానైతే ఉన్నాయి. ఇగో ఇట్లా ఉన్నప్పుడే తెంపాలి, లేకపోతే వట్టిగానే ముదురుతాయి అన్నమాట. పాపం తీసుకునే వాళ్ళు కూడా తీసుకుంటలేరు. ఈ బెండకాయలు ముదిరినవి తినలేం కదా. ఇగో ఇట్లనైతే ఉన్నది ఫ్రెండ్స్. ఇగో వట్టిగానే ముదురుతాయి, ఈ విధంగానైతే ఉంది. ఇగో ఎర్ర చీమలు అయితే ఉన్నాయి ఇలా షాన్నే. ఇగో ఎర్ర చీమలు ఉన్నాయి, బాగున్నాయి ఇలా ఎర్ర చీమలు అయితే. ఈ ఎర్ర చీమలు అయితేనే ఎందుకు రో తోటలా. ఇగో వట్టిగానే ఇప్పుడు రేపటి వరకే ఇవి మొత్తం ముదిరిపోతాయి. రేపే వద్దాం అనుకున్నా కానీ ముదిరిపోయేటట్టు ఉన్నాయి కదా. అందులో
పాలకూర కట్ చేయవా మమ్మీ?
పొద్దున్నే కట్ చేసిన బేట పాలకూర. పాలకూర ఏమంత వెళ్ళేటట్టు లేదు కానీ ఈ బెండకాయలే ఒక్క రోజుకే పెరిగిపోయి ముదిరైపోతాయి. అంగి ఒకటి వేసుకురాలే, ఒకటే మస్తు దురదలు ఎత్తుంది. అంగి మర్చిపోయి వచ్చిన ఇంటి దగ్గరనే. ఇగో ఇవైతే దురదలు ఎత్తుంది అన్నమాట బాగా. బెండ తోట కదా, గోకూరు పెడుతుంది బాగా. కొన్ని సొరకాయలు వెళ్తాయి కావచ్చు, సొరకాయలును ఆ బీరకాయలు తెచ్చుకోపోదాం. ఇప్పుడైతే ఈ బెండకాయలు తెంపుకోపోదాం. పాలకూర రేపు కట్ చేద్దాం. పొద్దున కట్ చేస్తున్నాం కదా, చిన్న చిన్నగా ఉన్నది అన్నమాట చెట్లు అన్నట్టు. బీర చెట్లు అయితే ఎండిపోయినట్టు అయినాయి. ఆ కొద్ది గొప్ప బీరకాయలు కాసేటి కోతులు అయితే తింటానాయి అన్నట్టు. ఇగో ఇవైతే వంకాయ చెట్లు, ఇది ఒక సాలు వంకాయ చెట్లకైతే ఇప్పుడే పూత వస్తుంది అన్నమాట. బీరకాయలు ఏమన్నా వెళ్తాయా? చిన్నగా ఉన్నాయి అన్నట్టు. ఇంకా ఇవి చిన్నగా ఉన్నాయా, అన్నీ ఖరాబ్ అయిపోతానాయి ఎందుకో. ఇగో ఈ విధంగానైతే ఖరాబ్ అయిపోతానాయి. ఇగో ఇంత చిన్న చిన్నయే ముదిరినట్టు అయితానాయి, ఎండకేనో మరి ఎట్లనో ఇవి. ఇగో ఇది ముదిరేపాయ. ఇగో చిన్న చిన్న బీరకాయలే ముదురుతాయి, ఎట్లనో ఏమో ఇక. ఈ కోతుల బాధ ఒకటి, ఇదొకటి. ఇదైతే కాసింది కానీ ఇంత ముదిరిపోయింది. ఇదైతే ముదిరింది, తొందరగానే ముదిరింది. అది అవపడనట్టున్నది. ఇది కొంచెం ఇగో బీరకాయలు అయితే కొన్ని కొన్ని వెళ్తానాయి అన్నట్టు. ఇగో కోతులు అయితే ఇగో ఇట్లా తిని తిని పారేస్తానాయి అన్నమాట. మనకు అవుపడని ఇవి కోతులకు ఎట్లా అవుపడతానో ఏమో. ఇగో ఈ విధంగానైతే చాలా వరకు అవే తిన్నాయి. ఎంత కని కాపలు ఉంటాం వాటికి. ఇగో ఇదైతే సోర చెట్టు అన్నమాట. ఇగో సోరకాయలు అయితే పడతానే కానీ వీటికి కూడా కోతులు అయితే తింటాయి. ఇగో దగ్గర రా, చూపిస్తా. ఇగో సోరకాయలు అయితే పడతానే అన్నట్టు. మంచిగా లేతగా ఉన్నాయి సోరకాయలు అయితే. కానీ కోతులకైతే ఇవి కోతులకే సరిపోతాయి అన్నమాట. ఎంత కని కొడతాం, ఎంత కని కాపలు ఉంటాం వీటికి. కొంచెం కూరగాయలు పెట్టుకుంటే దీని కాపలునే ఉంటాయి. ఎట్లా? కొద్దిగా చిన్నగా ఉంది కదా రా ఇది. రేపు ఇగో ఇదైతే కొంచెం చిన్నగా ఉంది బేటా, రేపు రేపు తెంపుకపోదాం. ఇల్లు ఉండని మళ్ళీ కోతి. ఇలా రేగు చెట్టు ఉన్నది కాబట్టి ఇక్కడ రెండు మూడు దక్కినాయి అన్నట్టు. ఎందుకంటే ఈ రేగు ముళ్ళకు భయపడి అవి వత్తలేవు ఇల్లయి. అందుకే ఇగో ఈ రెండు దక్కినాయి. ఇంకా అక్కడ ఉన్నాయి ముందు చెట్లు, సోర చెట్లు అయితే ఇక్కడ చూపిస్తారు. ఇగో బొచ్చెడు సోర చెట్లు ఉన్నాయి కానీ పడ్డ పిందెలు పడ్డట్టే మొత్తం కోతులు అయితే తినేసినాయి. ఇగో ఏ పదిగాల సోర చెట్లకు ఇగో ఇది ఒక్కటైతే వెళ్ళింది సోరకాయ. ఆడ రెండు ఉన్నాయి కానీ అవి సగం తినేసినాయి కోతులు. ఇవి ఏం లాభం పెట్టుకొని అసలు.
వేస్టే అసలు. ఎంత కానీ ఎంత కాపాలున్నా కళ్ళల్లో ఏలు పెట్టినట్టే అవుతాయి అవి. గా వంకాయలు ఒక బెండకాయనైతే తింటలేవు అవి. బెండకాయలను కోతులు అయితే తింటలేవు అసలు, ముట్టుకొని కూడా ముట్టుకుంటలేవు. ఒక పాలకూరను బెండకాయలకైతే ముట్టుకుంటలేవు. ఇగో పాలకూర అయితే కొంచెం చిన్నగా ఉన్నదన్నమాట. ఇంకో 2 రోజులు అయితే ఇది కూడా అందుతుంది. ఇగో ఈ పాలకూర అయితే మొత్తం మచ్చలు వచ్చేసింది అన్నమాట. ఇదైతే పనికిరాదు ఇక కట్ చేయడానికి కూడా. అదైతే మంచిగా ఉంది లోపల.